Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్. మన ఏపీలో YSR cheyutha పథకానికి సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలనైతే జమ చేశారండి. సో దీనికి సంబంధించి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళ ఖాతాలో కూడా డబ్బులు అయితే పడుతున్నాయి. సో జస్ట్ ఒకసారి మీ అకౌంట్స్ కూడా చెక్ చేసుకోండి. అలాగే ఎవరికైతే ఇంకా డబ్బులు పడలేదో జస్ట్ కామెంట్ చేయండి. సో వాళ్ళు మీరు ఏ ఊరికి చెందిన వాళ్ళు, అలాగే దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చెప్పండి. అలాగే ఎవరికైతే క్రెడిట్ అయ్యిందో, అంటే డబ్బులు ఎవరికైతే అకౌంట్లో వచ్చాయో వాళ్ళు కూడా ఒకసారి కామెంట్ అయితే చేయండి. అలాగే దీనికి సంబంధించి చాలామందికి డౌట్స్ ఉన్నాయి, ఇంకా మాకు పడలేదు, అలాగే దీనికి సంబంధించిన ప్రాసెస్ చెప్పండి అంటున్నారు. సో ప్రస్తుతానికైతే మనకు మొన్నటి నుంచి అంటే మనకు సాటర్డే నుంచి కూడా చాలామందికి అయితే పడుతున్నాయి. అలాగే సండే కూడా కొందరికి మెసేజ్ అయితే వచ్చాయండి. సో ఈ రోజు కూడా మీకు కంప కంపల్సరీగా లైక్ ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకు కూడా జమ చేయడం అయితే జరుగుతుంది. ఒకసారి ఈరోజు మీరు ఎవరికైతే మెసేజ్ రాలేదో జస్ట్ ఒకసారి ఏటీఎంకి అయినా వెళ్ళండి, అలాగే బ్యాంక్ అయినా వెళ్ళి చెక్ చేసుకోండి, మీకు క్రెడిట్ అయిందా లేదా, అలాగే మీకు ఇంకేమైనా ఇంకా డబ్బులు అయితే పడలేదా అనేది జస్ట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. ఎందుకంటే నిన్న చాలామంది బ్యాంక్స్ లేవు కాబట్టి చాలామంది వెయిట్ చేశారు. సో ఈ అమౌంట్ మనకు పడిందా లేదా అని చెప్పి చాలామంది డౌట్స్ అయితే వస్తున్నాయి. కొందరికి మెసేజెస్ కూడా రాలేదని చెప్పి చెప్తున్నారు. కాబట్టి ఒకసారి ఈరోజు మండే కాబట్టి ఈరోజు లేప రేప లేదా ఒకసారి చెక్ చేసుకోండి, బ్యాంక్ వెళ్ళి చెక్ చేసుకోండి. కంపల్సరీగా లైక్ ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి ఈరోజు లేదా రేపు కూడా మీకు పడే ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పేసి కూడా ఈ అప్డేట్ తెలుపుతున్నాము. ఎందుకంటే ఆల్రెడీ దీనికి సంబంధించిన ప్రాసెస్ స్టార్ట్ అయింది. అలాగే చాలామందికి క్రెడిట్ కూడా అయిందండి. సో ఎవరైతే మహిళలు ఉన్నారో నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల వరకు లోపు మధ్యలో ఎవరైతే ఉన్నారో, ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళందరికీ డబ్బులు అయితే పడుతున్నాయండి. సో ఇది చెప్పడం కోసం మీకు అయితే వీడియో అయితే చేశాను. సో దీనికి సంబంధించి ఇంకెలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. జస్ట్ మన వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి మన ఏపీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.